కాకినాడ వాసులకు, ఘంటసాల ఆరాధకులకు సువర్ణావకాశం. పాటల పాఠశాల ఘంటసాల జీవిత చిత్రం కాకినాడ పద్మప్రియాలో ఈ నెల 14వ తేదీ ఉదయం 10 గంటలకు ప్రదర్శింపబడుతోంది. ఇది ఒకే ఒక ప్రత్యేక ప్రదర్శన, మనకొక అపూర్వమైన అపురూపమైన అవకాశం. చిత్తజల్లు రామారావు దర్శకత్వంలో, సాలూరి వాసురావు సంగీత నిర్దేశకత్వంలో కృష్ణ చైతన్య ఘంటసాలగా నటించిన ఓ మంచి పాటలాంటి సినిమా ఘంటసాల the great. భారతదేశ చలనచిత్ర చరిత్రలోనే ఒక గాయకుడి జీవితం ఆధారంగా ప్రప్రథమంగా వచ్చిన పూర్తి నిడివి చిత్రం Ghantasala the great. Tirupati international film ఫెస్టివల్లో ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకత్వం పురస్కారాల్ని, దాసరి ఫిల్మ్ అవార్డ్స్లో ఉత్తమ దర్శకత్వ పురస్కారాల్ని, ఎందరెందరో ప్రముఖుల ప్రశంసల్ని అందుకున్న అరుదైన చిత్రం ఘంటసాల the great. అందరం కలిసి చూద్దాం రండి 14వ తేదీ ఉదయం 10 గంటలకు మన కాకినాడ పద్మప్రియాలో.